Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, ఇది మా మీద మేము వేసుకునేటువంటి ఒక సెటైరేనండి. డెఫినెట్గా ఇది తెలియాలి. ఎందుకంటే ఏ సంఘటన తీసుకున్నా ఏం చేసినా అతి సర్వత్రా వర్జయేత్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అతి ఎక్కువ చేయకూడదు, ఎవరికి అంత ఆమోదయోగ్యం కాదు. మా మీడియాకి చాలా మటుకు కూడా ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది, 100% వర్తిస్తుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, మొన్న మధ్యన చూసాం ఓ పనికిమాలిన న్యూస్, జగన్మోహన్ రెడ్డి గారిని ఎరాడికేట్ చేయడానికి ఏకంగా 200 మంది షార్ప్ షూటర్లు వచ్చేసారు అని. దాన్ని ఏదో మెట్రో రైల్లో వెళ్తుండగా ప్రజలు చెప్పుకున్నారు, అది అథెంటికేటెడ్ న్యూస్ అని చెప్పి మేము వేసేసాం మీడియాలో. ఎస్, మేమే వేసేసాం, అయిపోయింది. అది జరిగినా కూడా, అంత జరిగినా కూడా తర్వాత కేసు పెట్టడం, ఉద్యోగం పోవడం, ఇంకోటి అవ్వడం, ఇంకోటి అవ్వడం, ఇన్ని జరిగినా కూడా, అలాంటి వాళ్ళని చూసినా కూడా ఇలాంటి ఎక్కువ చేస్తున్నారు అన్నటువంటి వాళ్ళకి బయట ట్రోలింగ్ అవుతోంది, ఇంత పరువు పోతోంది, చక్కటి విద్వత్తు ఉంది, చక్కటి భాష భావ వ్యక్తీకరణ ఉన్నాయి అనేటువంటి వాళ్ళకి కూడా మరి ఏంటో ఈ దౌర్భాగ్యం అనేది నాకు తెలియట్లేదు మా మీడియాకి. మేము అయినా సరే ఒక సెన్సేషనలిజం అనేటువంటి పేరుతోటి మాకున్నటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్ వాడుకుంటాం, మాకున్నటువంటి పిచ్చిని, మెంటల్ని అన్నింటినీ వాడుకుంటాం. ఇలాంటివే ప్రజల్లోకి చూస్తాం, చూపిస్తాం. బేసిక్గా ప్రజల్ని పిచ్చివాళ్ళు చేయడమే మా మీడియా పని అంటాను, వాస్తవం. ఎందుకు ఈ మాట అంటున్నాను? పేర్లు అంటే ఇక్కడ కొంచెం నేను భయపడాల్సి వస్తుంది మాట అనడానికి, కానీ చెప్తాను. మీడియాలో మెగాస్టార్ ఇమేజ్, మీడియాలోనే మెగాస్టార్ ఇమేజ్ ఉంది ఆయనకి. రవిప్రకాష్ గారు TV9 start చేసినటువంటి వ్యక్తి, అందరికీ తెలుసు ఆయన ఏ స్థాయి నుంచి వచ్చారు. నాకు ఇప్పటికీ కూడా చాలా ఇన్స్పిరేషన్. ఢిల్లీలో అల్లర్లు జరుగుతున్నప్పుడు ఆయన కెమెరా భుజం మీద వేసుకొని మైక్ చేతిలో పట్టుకొని ఒకే ఒక్కళ్ళు అర్జున్ చూపిస్తారు చూసారా, ఆ టైప్లో ఆయనది ఒక ఇమేజ్ ఉంటుంది. అంతలో కూడా వెళ్ళి ఎలా రిపోర్ట్ చేయగలిగారు ఆయన అనేటువంటి దానికి నేను ఎప్పుడు ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. చాలామందికి ఆయన ఇన్స్పిరేషన్. సరే, తర్వాత ఉండేటువంటి రాజకీయాలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది పక్కన పెట్టేస్తే, వచ్చారు, ఒక ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశారు, చేసిన దాంట్లో ఆయన ఏదో చేసుకుంటున్నారు, సరే ఆ రాజకీయాలన్నీ వేరు. బట్ ఒక పానికింగ్ సిచ్యువేషన్ అనేది ఎదురవుతుంది మనకి. ఆ పానికింగ్ సిచ్యువేషన్లో ప్రజలకి వాస్తవాలు చెప్పాలి అనేటువంటిది వదిలేసి, మరి డిజిటల్ సెగ్మెంట్ వాళ్ళు ఇంకోటి నాకు తెలియదు పెట్టినటువంటిది ఏంటంటే, 500 మంది ఉగ్రవాదులు హైదరాబాద్లో high tension. This is what the title. 500 మంది ఉగ్రవాదులు హైదరాబాద్లో హై టెన్షన్. లైవ్లో 35 మంది, 3500 మంది, 4000 మంది లైవ్లో చూస్తున్నారు ఎక్కడ జరుగుతుంది ఏంటనేది. నాకు తెలిసి నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళకి కానీ, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళకి కానీ, లేదంటే ATS వాళ్ళు ఉంటారు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు కానీ, లేదు అంటే ఇతరత్ర ఉండేటువంటి ఇంటెలిజెన్స్ వాళ్ళు, లేదంటే మన వీళ్ళు ఉంటారు CBI వాళ్ళు, ప్రత్యేకంగా ఉంటారు చూసారా వీళ్ళు, రా ఒకటి, వీళ్ళకి కూడా తెలుసో లేదో తెలియదు 500 మంది ఉగ్రవాదులు అనేది. కానీ కింద ఇంకొక టైటిల్ ఏం పెడతామంటే ఢిల్లీలో 500 మంది ఉగ్రవాదులు అనేటువంటిది ఒకటి చెప్పి ఢిల్లీ అటాక్స్కి సంబంధించి అది అని. అంటే ప్రజల్ని ఎందుకు అనవసరంగా తప్పుదోవ పట్టించడం? మన ఛానలే చూడాలి, మనం చూడాలి అనుకుంటే మనం అంకిత భావంతో ఒక అద్భుతమైనటువంటి కంటెంట్ని ఇస్తే ఆదరిస్తారు వాళ్ళు. ఆ గౌరవం వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది ప్రజలకి. ప్రతిరోజు నేను ఎన్ని వీడియోలు చేసినా ఏం చేసినా నాకంటూ ఉన్న ఆ లిమిటెడ్ వ్యూవర్షిప్పే నాకు వస్తుంది, మెల్లమెల్లగా పెరుగుతుంది. అంతేగాని ప్రతి వీడియో నాదే చూడాలి అని చెప్పి ఇష్టం వచ్చిన టైటిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే మూడో రోజుకి మూత పెట్టుకోవాలి. అండ్ మూడోది, ప్రజల్ని ఎందుకు భయపెట్టాలి ఇలాంటివి చెప్పి? ఇప్పుడు దానికి సంబంధించి టైటిల్ కూడా పెట్టచ్చు. ఎలా పెట్టచ్చు అంటే, ఇక్కడ ఎవరైతే ఉగ్రవాదిని ఇక్కడ పట్టుకున్నారో, డాక్టర్ని టోలీ చౌకీలో పట్టుకున్నారో, ఎవరైతే రెజిన్ని గానుగ గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ రెజిన్ని చేస్తున్నాడు కెమికల్స్తో కలిపి, వాళ్ళ యొక్క మోటో ఏంటి, బయో టెర్రరిజం, దీని మీద చెప్పొచ్చు. కానీ ఢిల్లీలో 500 మంది ఉగ్రవాదులు అని పెట్టకుండా 500 మంది ఉగ్రవాదులు హైదరాబాద్లో హైటెన్షన్ అని పెడితే ఎక్కడ ఎవరు ఎప్పుడు చస్తారో ఏంటో తెలియనటువంటి ఒక భయంతో ప్రజలు ఎందుకని బతకాలి? ఎందుకు వాళ్ళని తప్పుడు దీనికి తీసుకెళ్ళాలి? ఇప్పుడు అడగొచ్చు నేను కూడా, ఏంటంటే మెట్రోలో చెప్పారా లేదంటే ఇంకెవరిని ఇంటెలిజెన్స్ ఆయన ఫోన్ చేసి రవిప్రకాష్ గారు మరి మీ ఛానల్లో రావాలి, ఇది మీరే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దేశ ప్రజల కోసం మంచి కోసం, మీకు ఆ ఇమేజ్ ఉంది కాబట్టి మరి ఎందుకని చెప్పి మీరు చేయరు, ఇగో ఇలా 500 మంది ఏకంగా ఉన్నారు హైదరాబాద్లో ఉగ్రవాదులు అని ఏమని చెప్పారా? ఆ మిస్లీడింగ్ కంటెంట్ ఎందుకంటే నాకు తెలిసి ఈ పర్టికులర్ టైటిల్ అనేది రవిప్రకాష్ గారు ఆయనకి చేరి ఉండదు. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఉంటారు కదా, చీఫ్ ఎడిటర్స్ అని, ఎడిటర్స్ అని, లేదంటే కంటెంట్ హెడ్స్ అని ఇలా ఉంటారు కదా, ఎవరికో వచ్చి ఉంటుంది, ఎస్ దీని మీద నడిపించేయండి అని చెప్పి పెట్టేసి ఉంటారు. Which is against media ఎథిక్స్కి అగెయిన్స్ట్గా ఉన్నటువంటివి అవి. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం మీడియా పని కాదు. బట్ అన్ఫార్చునేట్లీ మేము అదే చేస్తాం. మాకు సెన్సేషనలిజం కావాలి, మాకు వాస్తవాలు అవసరం లేదు. వాస్తవ పరిస్థితి ఏంటి అనేది ప్రజలకు చెప్పాల్సినటువంటి పని లేదు. ఎగ్జాజరేట్ చేయాలి, ఒకళ్ళని పొగడొచ్చు తప్పు లేదు, కానీ వాళ్ళని ముంచేసేలాగా ఏదంటే అదేదో జరిగిందంటే దీనికి వీళ్ళే కారణం అనేటువంటి విధంగా ఆపాదించేసేయడం ఇదంతా అవసరం లేదు. ఉన్నది ఉన్నటువంటి మాట్లాడుకుంటే అద్భుతంగా అందరికీ చెవులకి స్పష్టంగా వినిపించేలాగా మాట్లాడగలిగితే అంతకు మించినటువంటి పని మీడియా చేయాల్సిన అవసరం లేదు. అందుకే నేను అనేది మాకెప్పటికీ మాకు సిగ్గురాదు మా మీడియాకి, because I'm also media person, right? అందుకే ఒకళ్ళని అనే బదులు ఒకళ్ళని టార్గెట్ చేసినట్టు అవుతుంది అది. దాని బదులు నన్ను కూడా కలుపుకున్నాను అనుకోండి, ఎస్ మా మీడియాకి సిగ్గురాదు. ఎందుకంటే మేము ప్రజల్ని కూడా అంటూ ఉంటాం కదా, ఓట్లు వేయని వాళ్ళందరినీ కూడా మీరు గాడిదలతో సమానం, మీరు ఓటు వెయ్యరు అంటే మీకు రాజ్యాంగం అవసరం లేదు, మీకు ఆ హక్కు అవసరం లేదని తిడుతూ ఉంటాం కదా. అలాగే మా మీడియాకు ఉన్నటువంటి ఎథిక్స్ కానీ మోరల్స్ కానీ వీటన్నిటికీ కట్టుబడి మేము పనిచేయకపోయినప్పుడు డెఫినెట్గా మాకు కూడా సిగ్గు అనేది లేదు. ఇంకా అంతకుమించి చెప్పాల్సినటువంటి పని కూడా లేదు, ఎన్ని జరిగినా ఏం చేసినా. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.